ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. నంది నంది ఎలా శివుడి వాహనం అయ్యిందో మీకు తెలుసా? శిలాదుడు అనే మునికి పిల్లలు లేకపోవడంతో శివుడికి కఠోరంగా తపస్సు చేస్తాడు. అలా చాలా ఏళ్ళు తపస్సు చేరు చేయడంతో శివుడు ప్రసన్నుడై నీకు కొన్ని రోజులలో పిల్లవాడు దొరుకుతాడు అని చెబుతాడు. చెప్పినట్లు చెప్పినట్లుగానే ఒకరోజు శిలాదుడు భూమిని దున్నుతూ ఉండగా ఒక చిన్న పిల్లవాడు దొరుకుతాడు. దానితో ఆ పిల్లవాడిని నంది అని నామకరణం చేసి ఎంతో శ్రద్ధతో పెంచుతూ ఉంటాడు. ఒకరోజు శిలాదుడు ఆశ్రమానికి వరుణ మిత్రు దేవతలు వస్తారు. వాళ్ళు నందిని చూసి మీ అబ్బాయి దీర్ఘాయుష్షు లేదు, త్వరలోనే చనిపోతున్నాడు అని చెప్తూ ఉంటారు. ఈ విషయాన్ని విన్నాక శిలాదుడు బాధపడుతూ ఉంటాడు. దానితో నంది ఆయుష్ కోసం శివుడికి తపస్సు చేయడం మొదలు పెడుతుంటాడు. శివుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమంటే శివుడిని చూసిన పరవశంలో దీర్ఘాయుష్కు బదులుగా ఎప్పటికీ మీతో ఉండిపోయేలా చేయండి అని అడుగుతాడు. దానికి శివుడు సరే, ఇప్పుడు నా వాహనమైన ఎద్దు నాతో లేదు కాబట్టి నువ్వు నా వాహనంగా ఉంటావా? అలా అయితే నువ్వు నా గో గగోళానికి అన్నిటికీ అధిపతిగా కూడా ఉండవచ్చు అని చెబుతాడు. దానికి నంది ఎంతో సంతోషంతో సరే అని అంటాడు. దాంతో శివుడు ఒక ఎద్దు రూపంలో కైలాసానికి తీసుకుని వెళతాడు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈ.
ఓం నమ శివాయ అని కామెంట్ కూడా చేయండి.